వినాయక చవితి రోజున స్వామివారికి ఎంతో ప్రీతికరమైన మోదకాలను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను.
ఐదు
ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు ఈ ప్రసాదం. స్టవ్ ఆన్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకునేసి ఫ్రై చేసుకోండి.
మీడియం
మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఆలోపు
ఆలోపు ఇంకో బౌల్లో మూడు కప్పుల నీటిని యాడ్ చేసి గ్యాస్ వెలిగించి నీటిని మరిగించుకోండి. ఒక కప్పు ఎండు కొబ్బరి తురుమును వేసుకుని థర్టీ సెకండ్ ఫ్రై చేసుకోండి. ఒక కప్పు పంచదారను కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మరుగుతున్న నీటిని యాడ్ చేసుకొని రవ్వ బాగా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఫైనల్ గా పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ ను యాడ్ చేసుకొని గ్యాస్ ఫ్లేమ్ ను ఆఫ్ చేసుకోండి.
ఇక్కడ నేను టూ కలర్స్ చూపిస్తున్నా.
కొద్దిపాటి వైట్ కలర్ ను సపరేట్ చేసుకోండి. కొద్దిపాటి రవ్వలో కొంచెం ఫుడ్ కలర్ ని యాడ్ చేసుకోండి. ఇది కంప్లీట్ ఆప్షనల్. మోదక్ మోల్డ్ కి నెయ్యిని అప్లై చేసుకుని రవ్వ స్టఫింగ్ ను ఏర్పాటు చేసుకోండి. మిడిల్ లో కొంచెం గ్యాప్ పెట్టుకున్న ఇక్కడ ఎల్లో కలర్ రవ్వను ఏర్పాటు చేసుకోండి. క్లోజ్ చేసేద్దాం. బ్యాక్ సైడ్ ఓపెన్ గా ఉంటుంది కదా, ఇక్కడ వైట్ కలర్ స్టఫింగ్ అయితే పెట్టేద్దాం. ఓపెన్ చేస్తే ఇలా చక్కగా మోదకాలు తయారైపోతాయి. చాలా సులభం కదా. మరి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు.